ఇప్పుడు మరో వైరస్ కేరళలో వ్యాప్తి చెందుతుంది. దాని పేరే నిపా వైరస్. ఇది చాలా ప్రమాదకరమైన వైరస్. ఇప్పుడు కేరళలో ఇద్దరికి సోకింది. అందులో ఒకరు మరణించారు, మరొకరు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. వారిని కలిసిన వారిలో నాలుగు వందల యాభై మందిని ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఉంచారు. ఇది ఎక్కువగా జంతువుల నుంచి మనుషులకి, అలానే మనుషుల నుంచి మనుషులకి వ్యాపిస్తూ ఉంటుంది. ఇది ముఖ్యంగా fruit bats, contaminated fruits, palm sap ద్వారా వ్యాపిస్తూ ఉంటుంది. ఇది మొదటిసారి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మలేషియాలో ఒక పంది ద్వారా వ్యాపించింది. ఆ తర్వాత కేరళలో ఆరు సార్లు వచ్చింది. కేరళలో మొదటిసారి రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది. ఈ వైరస్ ఉన్నవారు శ్వాస, బాడీ ఫ్లూయిడ్స్ ద్వారా సులభంగా వ్యాపిస్తూ ఉంటుంది. అలానే ఇందులో నాలుగు నుంచి పద్నాలుగు రోజుల్లో కొన్ని లక్షణాలు చూసి ఇది వచ్చింది అని చెప్పగలం. ఆ లక్షణాలు ఏంటి అంటే జ్వరం, తలనొప్పి, జలుబు లేదా గొంతు నొప్పి, కండరాల నొప్పి, వామిటింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇది రాకుండా జాగ్రత్త పడాలి అంటే పండ్లను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. లక్షణాలు ఉన్నవారి దగ్గరికి వెళ్లకుండా ఉండాలి. మాస్కులు, గ్లౌజులు ధరించడం, అలానే పక్షులు లేదా బ్యాట్స్ తిన్న పండ్లను తినకుండా ఉండడం. ఇప్పటి వరకు దీనికి మందు అనేది కనిపెట్టలేదు. ఇది ఎక్కువగా బ్లడ్ లేదా మెదడులో ఉన్న ఫ్లూయిడ్ తీసి దీని యొక్క టెస్ట్ అనేది చేస్తూ ఉంటారు.